Hello students, welcome back to our channel Koti Mee Seva. ఈరోజు వీడియోలో శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీకి సంబంధించి ఎంసెట్ వాళ్ళు పెట్టుకున్న అప్లికేషన్స్కి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటుంది ఏంటనేది చూద్దాం అనమాట. దానికంటే ముందు మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీకి సంబంధించి ఫేజ్ వన్ యొక్క వెబ్ ఆప్షన్స్ యొక్క డేట్ అయితే రిలీజ్ చేయడమే జరిగిందనమాట. మనకి సెప్టెంబర్ పదమూడవ తేదీ నుండి ఈ శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ యొక్క వెబ్ ఆప్షన్స్ ఉంటాయని చెప్పేసి వీళ్ళు ఆన్లైన్లో క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. సో మనకి మొన్నటితోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్పెషల్ కేటగిరీ వాళ్ళతో సహా అందరికీ కూడా అయిపోయింది. సో మనకి ఫేజ్ వన్ వెబ్ ఆప్షన్స్ అనేవి పదమూడవ తారీఖు నుంచి రిలీజ్ చేయడమే జరుగుతుంది. అవి రిలీజ్ చేసినప్పుడు ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు అన్నింటినీ కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తాం. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా పొందాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.